బహుజనుల ఐక్యత సాధిద్దాం, బహుజన రాజ్యాధికారాన్ని సాధిద్దాం, బహుజన రాజ్యాధికారాన్ని. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రదాత, తెలంగాణలో బహుజన రాజ్యాధికారాన్ని సాధించినటువంటి ఘనుడు నేడు జయంతి ఉత్సవాలు భైంసాపట్నం జరుగుతూ ఉన్నాయి. ఇది ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటంటే బాంసెఫ్ గత నలభై సంవత్సరాల నుంచి బహుజన రాజ్యాధికారం దిశగా ప్ర- అడుగులు వేస్తూ ఉన్నది. కాకపోతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు దాదాపు ఆరు వేల కులాలు ఉన్నాయి. బాంసెఫ్లో నాలుగు వేల కులాలుగా పనిచేస్తూ ఉన్నాయి. రాబోయేదే మన బహుజన రాజ్యాధికారం కాబట్టి సర్వాయి పాపన్న గౌడ్ యొక్క ఆశయాలను తెలంగాణ కొనసాగించాలంటే ఈయన ఆశయాలకి ఒక అట్టడుగు వర్గం నుండి వచ్చినటువంటి సర్దార్ పాపన్న గౌడ్ ఒక రాజ్యాధికారాన్ని సాధించినటువంటి ఘనుడికి మనం ఆదేశంగా తీసుకొని రేపు అంటే ఆగస్టు ముప్పై ఒకటి తారీఖున బాంసెఫ్ మరియు రాష్ట్రీయ మూల్య సంఘ్ యొక్క రాష్ట్ర మహాసభలు కామారెడ్డి డిస్టిక్ లో జరుగుతూ ఉన్నాయి. దీనికి పెద్ద ఎత్తున ఎస్సీ బీసీ మైనార్టీలు బా- తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ బీసీ మైనార్టీలు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ మనం జయంతి చేసే ఉద్దేశం, జయంతి చేస్తున్నామంటే దాని ఉద్దేశం ఏంటంటే రాజ్యాధికారం దిశ వైపుగా మనం అడుగులు వేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కొనసాగిద్దాం సర్దార్ పాపన్న గౌడ్ యొక్క ఆశయాలను.
రోజు మన బహుజన రాజ్యాధికార ఉద్యమ నాయకుడు అయినటువంటి సర్దార్ పాపన్న, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏమైందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన బీసీల యొక్క బీసీ మహానీయులలో ఉన్నటువంటి మహానీయుల చరిత్రను కప్పిపుచ్చారు. ఎందుకంటే ఈ రోజు చాకలైలమ్మ అనుకోండి, కొండలక్ష్మి బాపూజీ కానీ, ఈరోజు మన జయశంకర్ సార్ గారు కానీ, ఇలా మొన్న పండుగల సాయన్న కానీ, ఇట్లా ఇలాంటి చాలా మంది బీసీల నాయకుల యొక్క చరిత్రను కనుమరుగు చేసే ప్రయత్నాలు ఈ పాలక అగ్రకుల నాయకులు చేస్తున్నారు. కాబట్టి దీన్ని మేము బీసీ ఎస్సీ సంఘాలుగా పూర్తిగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఏ విధంగా అయితే చాకలైలమ్మ చాకలైలమ్మ కానీ సర్దార్ పాపన్న కానీ ఒకే జిల్లా జనగామ జిల్లాకు చెందిన వాళ్ళు కాబట్టి వీరి యొక్క చరిత్రను ఈ యొక్క రెడ్డి రావుల దొరలు ఏం చేస్తుంటే కప్పిపుచ్చుతుంది. కాబట్టి ఈ మహానీయుల చరిత్రను పాఠ్యాంశాలు చేర్చి ఖచ్చితంగా వీరి విగ్రహాలను ఇక్కడ ట్యాంక్ బండ్ మీద పెట్టాలని కోరుతున్నాము. ఈ రోజు నాకు తెలిసిన సబ్జెక్ట్ ఏమంటే, సమాచారం ఏమిటంటే సర్దార్ పాపన్న యొక్క ట్యాంక్ బండ్ మీద పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, సంతోషము. అదేవిధంగా ఐలమ్మని కూడా పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా చాకలి ఐలమ్మ యొక్క విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద, అదేవిధంగా బీసీ నాయకులు, బీసీ మహనీయులు అందరికీ కూడా ట్యాంక్ బండ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొందరు కొందరి సందర్భాన్ని బట్టి పెడుతుంది తప్ప కానీ అన్ని అందరినీ ఒకేసారి వేదిక మీద పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే ఈ రెడ్డి రావుల దొరలకు వ్యతిరేకంగా మేము ఈ రాబోయే కాలంలో బీసీలే రాజ్యాధికారం చేస్తారు కాబట్టి బీసీలను మీరు చిన్న చూపిస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మేము చిన్న చూపిస్తామని ఈ పరంగా మేము హెచ్చరిస్తున్నాము ఈ రాజ్యాధికారంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.